फलडो बा फलडो।
వాళ్ళకు రీఫండ్ కూడా అవుతుంది. ఈరోజు మన కార్యక్రమానికి.
అవేర్నెస్ తీసుకొని రావడానికే ఇక్కడ జడ్జి గారు స్వయంగా వచ్చి మీకు చెప్తా ఉన్నారు, ఏది చేయకూడదు, ఏది చేయాలి. ఒకవేళ మీరు ఏదైనా జరిగి కూడా మీకు కోర్టులో వకీల్ని పెట్టుకోవడానికి అంటే మీకు స్తోమత లేకపోతే, మాకు స్తోమత లేదు సార్, మా తరఫున వాదించడానికి అడ్వకేట్లు ఎవరు లేరని జడ్జి గారికి మీరు విన్నవించుకుంటే వాళ్ళు ఉచితంగా మీకు న్యాయవాదిని ఒకరిని అపాయింట్ చేస్తారు మీ తరఫున వాదించుకోవడానికి. కాబట్టి ఈ సద్వినియోగాన్ని మీరు వినియోగించుకోవాలి ఫస్ట్. అంతకుముందు మనం కూడా వీధిలో ఒకరినొకరు కొట్లాడుకోకూడదు. కొట్లాడకుండా వీలైనంత వరకు సామరస్యంగా గేర్లో పెద్దలు చెప్పినప్పుడు వాళ్ళ మాట విని సర్దుకుపోతే మనం పోలీస్ స్టేషన్, కోర్టు చుట్టూ తిరిగి మన కాలాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం ఉండదు, డబ్బు కూడా వ్యయం కాదు. కాబట్టి మీరు వీలైనంత వరకు ఎటువంటి గలాటలు చేసుకొని పోలీస్ స్టేషన్కు, కోర్టు చుట్టూ తిరగకోకుండా మీ యొక్క కాలాన్ని వృధా చేసుకోకోకుండా సక్రమంగా ఉంటే ఇటు పోలీసు వాళ్ళకు అటు కోర్టుకు వాళ్ళ యొక్క టైం నుండా వేస్ట్ కాకోకుండా ఉంటుంది. కాబట్టి మీరు అధికారి ఇక్కడే ఉన్నారు జడ్జి గారు, ఇంకా వాల్యుబుల్ వర్డ్స్ చెప్తారు జ్ఞాన విజ్ఞాన సదస్సు గురించి, అది ఆలకించి మీరు ఆచరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకులు చెప్పే కంటే వాస్తవంగా జడ్జిలు వచ్చి చెప్తుండారని చెప్తే మనం సంతోషించాల్సిన విషయం. తెలియని విషయాలు తెలుసుకునాలి. ఎల్లకాలం మనం వెనకబడి ఉంటే ముందు జరిగేది ఏమి తెలియదు. వాస్తవంగా మానవ హక్కుల వేదిక హక్కుల మీద పోరాడుతుంది.
సామాజిక హక్కు కానీ, అన్యాయం జరిగితే కానీ, ఏ విధంగా కూడా జరిగితే గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోయి, పోలీస్ దృష్టికి తీసుకుని పోయి అన్ని రకాలుగా పనిచేసే ఒక సంఘము ఇది. ఇలాంటి కొన్ని విషయాలు ప్రజలకు తెలీదు, చట్టాల గురించి తెలీదు. అలాంటప్పుడు మాలాంటి సంఘాలు మేము ముందుకుండి.
సమానమని చెప్పండి. చట్టంలో కూడా ఆస్తి పంపకాల్లో కూడా సమభాగమైనటువంటిది చట్టాలు వచ్చాయి. ఈ యొక్క విషయాన్ని మీరు మీ ముందు ఉంచారు సార్. అలాగే చదువు విషయం ఒకటి చెప్పారు. ఈరోజు చాలామంది మనం హవాన్పేట సర్కిల్లో పొద్దున్నే కూలికి అడ్డాకు వస్తారు. మంచి వయసులో ఉంటారు పిల్లలంతా, ఇరవై ఏళ్ళు, పదహైదు, పదహారు సంవత్సరాల పిల్లలు. ఈరోజు చేతిలో వయసు ఉంది, కాళ్ళలో వయసు ఉందని చెప్పి అదంతా పనికి వచ్చేస్తారు, సాయంత్రం అయితే తాగి పడిపోతుంది. సార్ ఏం చెప్తున్నారంటే చదువుకుంటే వారు బాగుపడడంతో పాటు కుటుంబాలు కూడా బాగుపడతాయి. అలాగే అమ్మాయిలు చదువుకుంటే ఇంటితో పాటు ఊరు బాగుపడుతుందని చెప్పని ఒక ఎగ్జాంపుల్గా మా జడ్జిల గురించి చెప్పారు. ముగ్గురు జడ్జీలు మా మా ఆధ్వర్యంలోనే ఉన్నారు. జిల్లా జడ్జి గారు, రెండవ అదనపు జడ్జి గారు, పీడిఎం గారు, ముగ్గురు కూడా మహిళలు. సార్ మనకు సార్ ఒక్కరే ఉన్నారు జడ్జి గారు. అయితే ఎందుకు మీకు ఈ విషయం చెప్తున్నారు సార్ అంటే, చదువుకుంటే చాలా మంచి అవకాశాలు ఉన్నాయి, చదువుకున్న వాళ్ళకే భవిష్యత్తు కూడా అన్నటువంటి విషయాన్ని మేము ముందు చాలా క్లియర్గా పెట్టారు సార్. మరి ఈ కోణంలో ఆలోచించాల్సిన ఆవశ్యకత మీకు అందరికీ ఉంది. సామాజిక న్యాయం అనేటువంటి విషయాన్ని మీ ముందు సార్ ఉంచారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా గర్భం నుంచి బయటపడినటువంటి సమయం నుండి మరణించేంత వరకు అనేకటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిలో రకరకాలుగా మనం ఉపయోగించుకోవడానికి చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవడంలో సఫలీకృతం కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేశారు sir. Thank you sir. వయసు ఉండి పెన్షన్ రాకపోతే, అవకాశం ఉండి రాని వాళ్ళు ఎవరైనా తిరిగి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి రాకపోతే మా యొక్క జిల్లా జడ్జి గారు, వారు మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ గారు, వారికి ఒక అర్జీ ఇస్తే, తెల్ల పేపర్లో ఒక అర్జీ ఇస్తే ఆ సమస్య ఎవరైతే అధికారి ఉన్నారో ఆ అధికారికి కోర్టు ద్వారా సమన్ పంపించి పిలిపించి ఎందుచేత ఆ వ్యక్తికి ఆ సమస్య పరిష్కారం కాలేదో తెలుసుకుంటారు. ఆ విషయంలో చట్టపరంగా న్యాయం ఉంటే మాత్రం ఖచ్చితంగా తొంభై శాతం వందకు వంద శాతం న్యాయం జరిగేదానికి మా సంస్థ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. దాని అలాగే సోదరులు నాగరాజు గారిని ఓటాపాన్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Please sir.
ప్రిన్సిపల్ డివిజనల్ మేజిస్ట్రేట్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి లోక్ అదాలత్ వారికి, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పబ్లిక్ అంతా నా ధన్యవాదాలు. ఈరోజు లోక్ అదాలత్ కార్యక్రమం అనేది హైకోర్టు ఆదేశాల మేరకు మన జిల్లా జడ్జి గారు దీనికి చైర్మన్గా ఉంటారు. దీని యొక్క ప్రాధాన్యత ప్రతి ఒక్కరూ గ్రహించవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలో పబ్లిక్ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ లోక్ అదాలత్ అనేది ఉంటుంది. ఈ లోక్ అదాలత్ కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ ఇది, పెద్దది. ఎందుకంటే ఈరోజు మనం జనరల్గా కొన్ని విషయాలు తీసుకుంటే ట్రాఫిక్ విషయాల్లో ట్రాఫిక్ నియంత్రణకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి లోక్ అదాలత్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ కార్యక్రమాలు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలను పారద్రోలడానికి ఈ లోక్ అదాలత్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్య ఈ లోక్ అదాలత్ ముఖ్యంగా ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకు ఫ్రీ ఫ్రీ మీకు ఉచిత న్యాయవాదిని కూడా లోక్ అదాలత్ ద్వారా నియమించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైనా మీకు ఏమైనా పిటిషన్ ఇవ్వాలన్నా కూడా పెద్దలు మన ఆనరబుల్ జడ్జి సార్ చెప్పినట్లు మన లోక్ అదాలత్లో ఒక పిటిషన్ ఇస్తే దాన్నే కేసుగా పరిగణించి కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి ఇంత బాగా నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి మన ఎస్ఐ సార్ గారికి అయితేనేమి, అదే పెద్దలు ఇక్కడ వచ్చిన జడ్జి సార్ గారికి, మా లోకేష్ సార్ గారికి, లోక్ అదాలత్ రంగదేవ్ మేడం గారికి, ఇతర పెద్దలకు, మీ ఏరియాకి వచ్చి మీరు రిసీవ్ చేసుకున్నందుకు పోలీస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, విలేకరులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఎంఎల్ఎస్సి గురించి మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సంబంధించి మేడం రమాదేవి మేడం గారు కొన్ని విషయాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారములు. మేము ఈ మధ్య డోర్ టు డోర్ ప్రోగ్రామ్ అని మానసిక వికలాంగుల కోసము సర్వే చేస్తున్నాము. మీలో ఎవరైనా మానసిక వికలాంగులు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఏరియా హాస్పిటల్ పక్కన ఒకటి డయాస్ హాస్పిటల్ అని ఉంది, అక్కడికి పోయి పిల్లల్ని చెకప్ చేయించాల్సిందిగా కోరుచున్నాము. వాళ్ళకి మేనరిక వివాహాలు కానీ, చిన్నతనంలో వివాహాలు చేయడం ద్వారా కానీ వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయో మీకు బాగా తెలుసు. కాబట్టి చైల్డ్ మ్యారేజెస్ అంటే చిన్నపిల్లలలో పెళ్లి చేయకుండా వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేయాలని, మనోవైకల్యం ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉంది అనేది వాళ్ళు డాక్టర్లు, అక్కడ ఉన్న డాక్టర్లు చెప్తారు. ఫిజియోథెరపీ ద్వారా వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తున్నారు, స్పీచ్ థెరపీ కూడా ఇస్తున్నారు ఇక్కడ డయాస్ హాస్పిటల్లో. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని కోరుచున్నాను. ధన్యవాదాలు.
Thank you. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు Adoni judicial first class magistrate జిల్లా సుభాష్ సార్ గారికి, అలాగే జిక్రా భాయ్కు, సోదరుడు రామ్నాథ్ ఎస్ఐ అన్న గారికి, అలాగే ఆర్ఐ కాసిం భాయ్కు, విఆర్ఓ చంద్రశేఖర్ గారికి, సోదరుడు నాగరాజు గారికి, నా ముందు ఆసీనులైనటువంటి విలేకరులకు, పెద్దలకు, మత పెద్దలకు కూడా, అలాగే మహిళలకు అందరికీ కూడా పేరు పేరున మా యొక్క మండల్ లీగల్ సర్వీసెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you మండల్.
వేదికను అలంకరించిన పెద్దలందరినీ, ఇక్కడ వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు సాయి సుభాష్. నేను ఇక్కడ ఆదోనిలో ఫస్ట్ ఏడిఎంగా చేస్తున్నానండి. మీరు నన్ను ఇప్పటి వరకు చూసి ఉండకపోతే మంచిదే, చూసుంటే మాత్రం నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. చాలా కేసెస్ ఉన్నాయి ఆదోనిలో, చిన్న చిన్న కేసెస్ ఉన్నాయి, పెద్ద పెద్ద కేసులు కూడా కాదు. ఏదో చెత్త పడేసుకున్న చోట కొట్లాడుకున్నారని చెప్పి, ఇంటి పక్కన వాళ్ళ దగ్గర బట్టల దగ్గర అక్కడ ఆరేసుకుంటున్నారని చెప్పి కొట్లాడుకుంటున్నారని చెప్పి మీకే ఇంకా ఎక్కువ తెలుస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే నా నా వరకు వస్తేనే నాకు తెలుస్తుంది. కానీ మీ ఇంటి చుట్టుముట్టు ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఈ చిన్న చిన్నవి అన్నీ మాట్లాడుకొని సెటిల్ చేసుకోవడమే నా ఒపీనియన్లో బెస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నా కోర్టులోనే ఒక ఐదు వేల కేసులు ఉన్నాయండి. ఒక కేసు నడవాలి, అందరికీ న్యాయం జరగాలి అంటే టైం పట్టుద్ది. ఇలాంటి చిన్న చిన్న కేసులు ఎలాంటివి ఉన్నాయి, గొడవ పడుతున్నారు, తిట్టుకుంటున్నారు, దానికోసం కేసులు పెట్టుకోవడం అలాంటివి జరుగుతున్నాయి అంటే దీనికి లోక్ అదాలత్ అని ఎవ్రీ త్రీ టు త్రీ మంత్స్కి పడుతూ ఉంటుందండి. అలాంటి కేసెస్ అన్నీ సెటిల్ చేసుకోవడానికి మీకు వచ్చిన మంచి అవకాశం అండి అది. ఒకరు కొట్టుకుంటే వీళ్ళు వాళ్ళ పైన పెడతారు కేసు, వాళ్ళు వీళ్ళ పైన పెడతారు కేసులు. ఇద్దరు రాజీ మాట్లాడుకొని ఒకదానికి వచ్చేస్తే that I think that is a very best solution అండి. వన్ మోర్ థింగ్, ఇందాక యాక్చువల్గా ఇవాళ ఇక్కడికి వచ్చి మేము మీటింగ్ పెట్టిన రీజన్ ఏంటి అంటే, లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు మాకు కండక్ట్ చేస్తూ ఉంటారండి ఇట్లా మీటింగ్స్ పెట్టమని చెప్పి. డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఉంటారు, డిస్ట్రిక్ట్ జడ్జి మేడం గారు చైర్మన్గా ఉంటారు. అక్కడ చైర్మన్గా చేస్తూ మా అందరికీ మీటింగ్స్ పెట్టమని చెప్పి కండక్ట్ చేస్తూ ఉంటే ఇవాళ ఇక్కడ పెట్టే పెడుతున్నాం అన్నమాట. మేము సామాజిక న్యాయం గురించి మాట్లాడడానికి నేను వచ్చానండి ఇక్కడికి. సామాజిక న్యాయం అంటే ఏంది? అందరికీ ఒకటే ఆపర్చునిటీస్ ఉండవు, ఒకటే ఒకటే టైప్ ఆఫ్ అవకాశాలు ఉండవు. కానీ అందరికీ ఒకటే లెవెల్లో తీసుకొని వచ్చి వాళ్ళకి ఆపర్చునిటీస్కి ఛాన్స్ ఇవ్వడాన్ని సామాజిక న్యాయం అంటారండి. Mostly reservation is one of the example. చాలామందికి రిజర్వేషన్స్ ఉంటాయి, బీసీస్ ఉంటాయి, ఎస్సీస్ ఉంటారు, ఎస్టీలు ఉంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి అవకాశాలు రాని పరిస్థితుల్లో రాజ్యాంగం ఏం చేసిందంటే అందరికీ అవకాశాలకి చేరువ వెళ్ళడానికి, తొందరగా వెళ్ళడానికి రిజర్వేషన్స్ పెట్టారు. దానివల్ల చాలా అడ్వాంటేజ్ ఉంటుందండి.
చాలా మట్టుకు ఇక్కడ నేను ఆదోనిలో నేను అబ్జర్వ్ చేసిందండి అంటే మైగ్రెంట్ లేబర్స్ ఉన్నారండి. అంటే పని కోసం బయటకు వెళ్ళి మళ్ళీ వస్తూ ఉంటారు నాకు అనిపించింది. ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే వాళ్ళది వాళ్ళ వరకు నడుస్తుందండి. పని చేసేంత వరకు, చేసుకునేంత వరకు వాళ్ళకి నడిచిపోతుంది, రోజు రోజు బట్టి నడిచిపోతూ ఉంటుంది. కానీ ఒకటేసారి పెద్దోళ్ళు అయిపోయాక వాళ్ళకి పని చేసే శక్తి ఉండదన్నమాట. పని చేసే శక్తి లేనప్పుడు వాళ్ళకి నడవదు, వాళ్ళకి గడవదు, వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు ఇట్లనే మైగ్రెంట్ లేబర్స్ ఒక చైన్ లాగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వీళ్ళు కూలి పనులు చేసుకుంటారు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు అట్లా వెళ్ళిపోతున్నారు, కూలి పనులు చేసుకుంటున్నారు. అది మనమే ఆపాలండి. ఇప్పుడే అవకాశాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో, చదువుకుంటే లెక్కలేనన్ని అవకాశాలు ఉన్నాయండి. నాదొకటే రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలందరినీ కంపల్సరీగా స్కూల్కి పంపించాలండి. మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా గవర్నమెంట్ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కంపల్సరీ ఇస్తుంది ఫోర్టీన్ ఇయర్స్ వరకు పిల్లలకి. అది మీరు కంపల్సరీ మీ చుట్టుముట్టు ఎవరైనా పిల్లలు చదువుకోవట్లేదు, పనులు చేస్తున్నారు అంటే as a citizen of this country మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి, వాళ్ళకి మంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇప్పించాల్సిన బాధ్యత. అట్లా అని చెప్పి మిమ్మల్ని ఏం ఫీజు కట్టి మిమ్మల్ని ఏం జాయిన్ చేయించమనట్లేదు. దానికోసమే లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుంది. మా కోర్ట్ కంపౌండ్లో లీగల్ సర్వీస్ అథారిటీ అని చెప్పి ఒకటి ఉంటుందండి. అక్కడికి వచ్చి ఇలా జరుగుతుంది అని చెప్పి ఇలా మీరు రిపోర్ట్ చేస్తే వాళ్ళ పార్టీకి వాళ్ళే యాక్షన్ తీసుకొని వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తారు. కొంతమందికి పేదవాళ్ళు ఉంటారు, ఇబ్బందులు పడుతుంటారు, వాళ్ళకి కేసులు ఉంటాయి కానీ పెట్టుకునే స్తోమత ఉండదు, అడ్వకేట్లకి ఫీజులు ఇవ్వలేరు, చాలా అనేక రీజన్స్ ఉంటాయి. అందుకు లీగల్ సర్వీస్ అథారిటీ దానికి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇస్తుంది అనమాట. ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటే వాళ్ళ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళే ఒక అడ్వకేట్ని వాళ్ళకి ఇస్తుంది పెట్టుకోలేని వాళ్ళని. అరవై ఏళ్ళ కన్నా పెద్దవాళ్ళకి, లేడీస్కి ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇస్తారండి. వేరే వాళ్ళకి వాళ్ళ ఇన్కమ్ దాన్ని బట్టి చూసుకొని ఇస్తారు. చాలా మటుకు అందరు కవర్ అవుతారు నాకు తెలిసినంత మటుకి. ఏదున్నా కూడా, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు లీగల్ సర్వీస్ అథారిటీకి కంపల్సరీగా రావచ్చు అండ్ దానికి సొల్యూషన్ జరుగుతుందండి. ఇన్ కేస్ ఏం జరగకపోయినా కూడా ఏ జడ్జి గారి దగ్గరకు వచ్చి చెప్పినా కూడా వాళ్ళు దాని గురించి స్టెప్స్ తీసుకుంటారు కంపల్సరీగా. ఇప్పుడు సామాజిక న్యాయం, అబ్బాయిలు అమ్మాయిలు వేరేగా చూస్తూ ఉంటారు. అంటే అమ్మాయిలకి అవకాశాలు ఇయ్యరు, అమ్మాయిలు చదువుకోవడం ఎందుకు, తొందరగా పెళ్లి చేసి పంపించేస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, ఎయిటీన్ ఇయర్స్ కన్నా చిన్న పిల్లల్ని పెళ్లి పెళ్లి చేయకూడదు అనమాట అమ్మాయిలు. అట్లా చేస్తే అదొక నేరం అండి, అది చాలా ఇబ్బందులు పడతారు. అది కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోండి. అబ్బాయిల కన్నా అవకాశాలు అమ్మాయిలకే ఎక్కువ ఉన్నాయండి ఇప్పుడున్న ప్రపంచాల్లో. మేము జడ్జెస్ మాకు ఎగ్జామినేషన్ జరిగితే మా దాంట్లో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలే సెలెక్ట్ అవుతారు, ట్వంటీ పర్సెంట్ అబ్బాయిలు సెలెక్ట్ అవుతారు. అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే మన డిస్ట్రిక్ట్ జడ్జి మేడం గారు లేడీ ఆఫీసరే, నేను ఎందుకు అంటున్నాను అంటే అబ్బాయిలకి చదువు చెప్పిస్తేనే ఏమంటారు అంటే అబ్బాయి చదువుకుంటే అతను బాగుపడతాడు, అమ్మాయి చదువుకుంటే ఇల్లంతా బాగుపడుతుంది అంటారు. కాబట్టి అది మీరు మనసులో పెట్టుకొని అమ్మాయిలకు కూడా మీరు చదివించాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. లీగల్ సర్వీస్ అథారిటీ గురించి చెప్పాను. అండ్ ముసలి వాళ్ళకి కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉంటారు, పనులు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి పథకాలు ఇస్తాయండి. ఆ పథకాలు ఇంకా విఆర్ఓ గారు డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. వేరియస్ స్కీమ్స్, ఏ స్కీమ్స్ కూడా మీకు రాని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు లీగల్ సర్వీస్ అథారిటీకి వచ్చి ఒక పెటిషన్ పెట్టచ్చు. నాకు ఇలాంటివి వచ్చేది ఉంది, నాకు రావట్లేదు అని కన్సర్న్ డాక్యుమెంట్స్ తీసుకొని మీరు వస్తే అది చూపిస్తే వాళ్ళు కంపల్సరీ మా లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళంటే ఆ మేడం ఉంటారు అనమాట, రమాదేవి మేడం. ఎప్పుడైనా వచ్చి మీరు చెప్తే కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటారండి. ఫస్ట్ ఏం జరుగుతుందో తెలుసుకుంటారు, కాదు కుదరట్లేదు అని అంటే వాళ్ళపైన చర్యలు కూడా తీసుకునే పవర్స్ ఉంటాయి అన్నమాట లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్కి. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ ఏం నేర్చుకున్నారో వెళ్ళి ఇంకొక పది మందికి చెప్తారని నేను కోరుకుంటున్నానండి. పిల్లల్ని మాత్రం కంపల్సరీగా చదివిపియాలి, చాలా అవకాశాలు ఉన్నాయి. మైగ్రెంట్ లేబర్ అనేది వాళ్ళ వాళ్ళ వరకే నడుస్తుంది, నెక్స్ట్ జనరేషన్స్కి పనికిరాదండి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది నేను చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నానండి. Thank you.